మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక రెండు వస్తువులు చూపిస్తానండి. అందులో ఒకటి ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నది నాకు గిఫ్ట్గా వచ్చిందనమాట. రెండవది ఏంటంటే మేమే బుక్ చేసుకుని తెప్పించుకున్నదండి. ఇది మా అబ్బాయి నాకు పంపించాడు అనమాట. నాకు కూడా పంపించేంతవరకు తెలియదండి, సడన్ సర్ప్రైజ్ అనమాట. ఇది చూసారు కదా, గుర్తుపట్టేశారు కదా, mobilephone అండి. ఇంతకుముందు నేను పాత మొబైల్లోనే వీడియోస్ తీసి అప్లోడ్ చేసేదాన్నండి. అవి అంత క్లారిటీ ఉండట్లేదు, నీట్గా ఉండట్లేదు అని చెప్పి ఈ మొబైల్ అయితే మాకు అరవింద్ నాకు కొనిచ్చాడు. మీరు గమనించే ఉంటారు, దసరా రోజు నుండి ఈ మొబైల్ వాడడం నేను మొదలుపెట్టానండి. ఆ రోజు నుండి నేను అప్లోడ్ చేసినటువంటి ప్రతి వీడియో కూడా చాలా నీట్గా, చాలా క్లారిటీగా ఉండడం మీరు గమనించే ఉంటారండి. ఈ దసరా ఆఫర్లో మనకి ఈ టైంకి తగ్గుతాయండి. అలాగే దీపావళి ఆఫర్ ఉంటుంది, అప్పుడు కూడా మొబైల్ ఫోన్స్ కానీ, కెమెరాలు కానీ, ఇంకా మనం ఇంట్లో వాడుకునే చాలా రకాల వస్తువులు తక్కువ రేటుకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటప్పుడు దొరికితే కనుక మనకి మంచి నాణ్యత కలిగినటువంటి వస్తువులు మనకి తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో చూడండి. ఇది ఫొటోస్ తీసినా చాలా నీట్గా వస్తున్నాయండి. ఇంకా వీడియోస్ తీసినా సరే చాలా నీట్గా వస్తున్నాయి అన్నమాట. దీంట్లో ఎడిటింగ్ చేసుకోవడం ఈజీ, ఇంకా అప్లోడ్ చేయడం కూడా చాలా ఈజీ ఉందండి. ఈజీ ప్రాసెసే ఉందంతా కూడా. ఎవరైనా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మంచి మొబైల్ కావాలి అనుకునే వాళ్ళు ఇది కొనుక్కుంటే బాగుంటుందండి. లేదా మాకు ఇంట్లోనే వాడుకోవడానికి కావాలి, ఫొటోస్ అవి తీసుకోవాలి, క్లారిటీ ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఈ మొబైల్ కొనుక్కుంటే చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. నేనైతే చాలా చాలా తేడా గమనించానండి పాత వీడియోస్కి, ఈ మధ్య అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్కి కూడా చాలా బాగుందనమాట. ఇంతకీ ఇదేంటి అనేది నేను చెప్పలేదు కదా, SAMSUNG GALAXY అండి. దసరా వెళ్ళిపోయింది కాబట్టి వచ్చేది దీపావళి కాబట్టి అప్పుడు కూడా మనకి చాలా తక్కువ ధరలకే కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతూ ఉంటాయండి. అలాంటప్పుడు కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇదేనండి. అలాగే రెండవది ఏంటో మీకు నేను చూపిస్తానండి. రెండవ వస్తువు మేమే బుక్ చేసుకున్నాం అనమాట. అదేంటనేది చూడండి. ఇది కూడా మనకి చాలా ఉపయోగం అండి. ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకుంటే కనుక వీటిని కూడా మనం గిఫ్ట్గా ఇవ్వచ్చు అనమాట. లేదా కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా వీటిని కొనుక్కోవచ్చు అనమాట. కొనుక్కుంటే కనుక మనకి చాలా ఉపయోగపడుతుందండి. ఇంటి అందం రెట్టింపు అవుతుందన్నమాట. మరి అదేంటనేది ఈరోజు ఈ వీడియోలో చూసేయండి. ఇవి చాలా అందంగా ఉన్నాయండి. మనం ఇంట్లో వేసుకుంటే కనుక మనకి కలర్ఫుల్గా ఉండి అబ్బా ఎంత బాగున్నాయి అనిపిస్తుంది అనమాట. మరి ఇవేంటో చాలామందికి తెలిసే ఉంటుందండి. మేము రకరకాల డిజైన్స్ ఉన్నాయి, అయినా సరే మాకు ఈ ఫ్లవర్ డిజైన్ నచ్చింది కాబట్టి మేము ఇది తెప్పించుకున్నామండి. కాకపోతే ఎవరి అభిరుచిని బట్టి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పికాక్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అర్థమైంది కదండి ఇదేంటో, డోర్ మ్యాట్ అనమాట. ఇలాంటి డోర్ మ్యాట్స్ కొన్ని తెప్పించుకుని మనం ప్రతి రూమ్లోనూ వేసుకుంటే కనుక అక్కడ మనం కలర్ ముగ్గు వేసినట్టే ఉంటుందండి. ప్రత్యేకంగా మనం కలర్స్తో ముగ్గు వేయాల్సిన అవసరం లేదనమాట. అలా ఇంటి అందాన్ని రెట్టింపు చేస్తుందనమాట. ఈ మధ్యకాలంలో మనం ఇల్లు అందంగా ఉండాలి, చక్కగా అలంకరణ వస్తువులతోటి అని ఇంటికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ అయ్యారనమాట. ఒకప్పుడు డోర్ మ్యాట్కి అంత ఇంపార్టెన్స్ ఉండేది కాదండి. ఇంట్లోనే ఏదైనా పాత చీరలతో తయారు చేసుకోవడం కానీ, లేదంటే బయట నుంచి తెచ్చుకోవడం కానీ, మామూలు సాదా సీదాయి వేసుకోవడం మాత్రమే జరిగేదనమాట. అంతేగాని ఇలా కలర్ఫుల్గా ఇలా ఉండేవి ఈ మధ్యకాలంలో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి చూడడానికి అందంగా ఉండడం మాత్రమే కాకుండా చాలా మెత్తగా ఉన్నాయండి. కాళ్ళు తుడుచుకోవడానికి బాగుంది, కాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా. అలాగే వీటిని వాష్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. మనం వాడుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వాష్ చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. పాదాలకి సుతి మెత్తగా తగులుతూ చాలా అందంగా ఉన్నాయి. ఎవరికి నచ్చిన డిజైన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చండి. మనకు ఆన్లైన్లో ఎన్నో రకాల డిజైన్స్ అందుబాటులో ఉన్నాయన్నమాట. మాకు ఇది నచ్చింది కాబట్టి మేము ఇది సెలెక్ట్ చేసుకున్నామండి. లేదంటే రకరకాల జంతువుల బొమ్మలు, పక్షుల బొమ్మలు, ఇంకా ప్రకృతి దృశ్యాలు, ఫ్లవర్ డిజైన్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది కావాలంటే దాన్ని కొనుక్కోవచ్చండి. కాబట్టి చూశారు కదా, మీరు మీ ఇంట్లో కనుక మీ ఇంటి అందాన్ని రెట్టింపు చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇలాంటి డోర్ మ్యాట్స్ని మీరు కొనుక్కోండి. ఇవి ఏం పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి, చాలా తక్కువ రేటే ఉంటాయి. మనకి ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిల్లో చక్కగా అందుబాటులో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరికైనా ఈ డోర్ మ్యాట్ నచ్చితే కనుక తప్పనిసరిగా తెప్పించుకోండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.